అపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. యా దేవీ సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హరినామదూతం మనసా స్మరామి. హరి ఓం. ఆశ్రమంలో వేంచేసినటువంటి పరమ పూజ్య శ్రీ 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 శివానంద సరస్వతి స్వామి వారికి శిరసాష్టాంగ నమస్కారం తెలియజేసుకుంటూ సత్సంగానికి విచ్చేసినటువంటి ఆధ్యాత్మిక ఆత్మీయ గురుబంధువులందరికీ కూడా హరి.
త్యక్త్వా కర్మఫలసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యాభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సః.
అంటే భగవానుడు గత 2 శ్లోకాల నుంచి జ్ఞాని గురించి మాట్లాడుతున్నాడు. ఏమండి, ఇది కర్మ సన్యాస యోగం, జ్ఞాన కర్మ సన్యాస యోగం కదా.
ఆ కర్మ ఏదైతే ఉందో దాన్ని జ్ఞానపరంగా చెప్పవలసిన అధ్యాయం కదా. మళ్ళీ జ్ఞాని గురించి మాట్లాడుతూ పొడిగిస్తున్నాడు. దేనికండి? ముందు శ్లోకంలో చెప్పేశాడు, ఇంకా రాబోయే రెండు శ్లోకాల్లో కూడా భగవానుడు జ్ఞాని గురించే మాట్లాడిపోతున్నాడు. ఎందుకనంటే మనం చూడండి, మనకు అస్సలు తెలియని విషయం ఎవరికో తెలిసిందనుకోండి, మనకి అది వాళ్ళకి నచ్చింది అనుకోండి, మన దగ్గరకు వచ్చి ఏమండి అది చాలా బాగుందండి, ఆ ప్రదేశానికి మీరు వెళ్తే బాగుంటదండి, అబ్బాయి ఏం ఆధ్యాత్మికం అండి, ఏం రాముడండి, ఏం కృష్ణుడండి అని చెప్తున్నారు అనుకో. అంటే చూడండి, బృందావనం ఉన్నది, బృందావనం అంతా కూడా యోగ భూమి, మట్టి సైతము కూడా యోగము దాగి ఉంటుంది. ఎక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా మట్టిలో పడి దొర్లుతారు. అంత గొప్ప ఆ యోగా విభూది, భగవత్ విభూది ఏదైతే ఉందో అది బృందావనంలో ఉంది. మరి మీరు ఎప్పుడు మనం చూడలేదు కదా. వెళ్ళొచ్చిన వాళ్ళు చాలా చక్కగా చెప్తూ ఉంటారు, ఇక్కడ ఉందండి బృందావనం ఉందండి, ఏం చెట్లండి, ఏం వనమండి, చక్కగా ఇంకా కృష్ణ పరమాత్మ విభూతి అక్కడే ఉన్నట్టుగా ఉందండి అని చెప్తున్నారు అనుకో. దాని అర్థం ఏంటి? మేము చూసాము, ఆ ఆనందానుభూతి మేము పొందాము, మీరు వెళ్తే బాగుండు అని చెప్పకనే చెప్పినట్టు కదా. మనకి 2 సార్లు విన్నాక 3 సార్లు విన్నాక నిజంగా అంత బాగుంటుందా అనిపిస్తుంది. ఎందుకంటే బృందావనంలో ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళు కూడా, వాళ్ళు ప్రతి ఒక్కరి ఇంట్లోని కృష్ణ పరమాత్మ ఉంటాడు. వీళ్ళు సాయంత్రం అయ్యేటప్పటికి అందరూ కూడా బృందావనానికి వెళ్ళడం అలవాటుగా మారింది. ఇలా అలవాటుగా మారినప్పుడు ఏం చేస్తారంటే, ప్రతి ఒక్కరింటిలోని కృష్ణ పరమాత్మ ఉంటాడు కదా, వీళ్ళందరూ కూడా బుట్టల్లో పెట్టుకుని ఆయన్ని కూడా తీసుకెళ్తారు. తీసుకువెళ్తే మన కాకినాడ నుంచి వెళ్ళే వారికి వాళ్ళందరికీ కూడా విచిత్రంగా ఉంటుంది కదా, ఏంటండి అలా తీసుకెళ్తున్నారు, అక్కడున్నది ఆయనే, ఇంట్లో ఉన్నది ఆయనే కదా అంటే వీళ్ళు ఏం చెప్తారంటే, ఇంట్లో ఒక్కడే ఉంటాడు కదండి, భయపడతాడేమో అని. చూడండి, మనిషికి ముగ్ధ భక్తి ఉండాలి, మూఢ భక్తి ఉండకూడదు. భక్త కన్నప్పది కానివ్వండి, గోపికా స్త్రీలది కానివ్వండి, ఈ గోవర్ధనం ఉన్న స్త్రీ పరివార ప్రాంతంలో ఉన్న వాళ్ళ గోపికా జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిది కూడా ముగ్ధ భక్తి. నిజంగా అటువంటి భక్తులు ఇంకా ఉన్నారు. వాళ్ళని చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే, నిజంగా ఆ తాదాత్మ్య స్థితి ఏదైతే ఉందో అది మనం చూస్తే బాగుండు కదా అనిపిస్తుంది. వాళ్ళు పదే పదే చెప్తూ ఉంటారు, పదే పదే విన్న విసుగు రాదు ఎప్పుడూ కూడా, బృందావన లీలలు ఎప్పుడూ కూడా. ఎందుకని అంటే మనల్ని చూడమని ఏదో రకంగా ప్రేరణ అనమాట అది. అదే విధంగా భగవానుడు కూడా జ్ఞాని గురించి ప్రేరణ ఇస్తున్నాడు. ఎందుకంటే ఒక జ్ఞాని ఎలా ఉంటాడో చెప్తున్నాడు. విన్న వాళ్ళకి ఒక శ్లోకం విన్నప్పుడు బానే ఉన్నాడు జ్ఞాని అనిపిస్తుంది. రెండో శ్లోకం విన్నప్పుడు ఏమవుతుందంటే ఇంత గొప్పవాడా జ్ఞాని అనిపిస్తుంది. మూడో శ్లోకం విన్నప్పుడు జ్ఞాని అంటే ఇదా అనిపిస్తుంది. 5 4 శ్లోకాలు విన్నప్పుడు ఏమవుతుందంటే మనం కూడా జ్ఞాని అవ్వచ్చు కదా అనిపించదా?
ఎందుకంటే ఇక్కడ జ్ఞాని అంటే ముందు వారం మనం చెప్పుకున్నాం కదా, జ్ఞాని అంటే పండితుడు కాదు. ఇక్కడ జ్ఞాని అంటే శాస్త్రము తెలిసిన వాడు కాదు. సర్వ కర్మ కామ సంకల్ప వర్జితాః అన్నాడు. అంటే తన కామ అంటే తను చేసే కర్మల యొక్క కామము అంటే చెయ్యబోయే కర్మల యొక్క ఆశ గాని, ఇది ఇలాగే జరగాలని నిశ్చితార్థ స్థితి గాని వాడికి ఉండదు. కామ సంకల్ప వర్జితాః అలా ఎవరైతే ఉంటారో వాడు జ్ఞానిగా డిక్లేర్ చేశాడు భగవంతుడు. అయితే అటువంటి జ్ఞాన స్థితికి ఇప్పుడు జ్ఞానం, మీకు జ్ఞానం ఉందా, జ్ఞానం సంపాదించండి జ్ఞానం సంపాదించండి అన్నాను అనుకోండి, అయ్యి బాబు ఇప్పుడు వేదాలు చదవాలి, ఉపనిషత్తులు చదవాలి, బ్రహ్మసూత్రాలు చదవాలి, భగవద్గీత చదవాలి, నాకేమో 36 ఏళ్ళు వచ్చేసి ఇప్పుడు చదవాలంటే చాలా కష్టం, ఎందుకు వచ్చింది లేండి అనిపిస్తుంది. అనిపించదా? కానీ ఇక్కడ భగవానుడు చెప్పే జ్ఞాని ఏంటంటే చెప్తున్నాడు. ఎందుకంటే ఏది మనం అయితే మనకి అనుకూలంగా ఉంటుందో, ఏది మనం చెయ్యగలమో మనకి భగవంతుడు అదే చెప్తాడు. మనం చెయ్యలేనిది ఆకాశానికి నిచ్చెన వేసేది ఎప్పుడూ కూడా భగవంతుడు మనపై ఆపాదించడు. అలా ఆపాదించడు కాబట్టే ఈ రోజుకి కూడా భగవద్గీత యూనివర్సల్ గ్రంథమైంది కానీ మత గ్రంథం కాలే. భగవద్గీత మనకి ఎప్పుడు కూడా మతి గ్రంథం, ఇది మత గ్రంథం కాదని మా గురువు గారు నాకు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అందుకని మనం ఈ విషయాన్ని ఎప్పుడు కూడా నెమరు వేసుకుంటూ ఉండాలి. అటువంటి జ్ఞాన స్థితికి వెళ్ళాలి అంటే కర్మ ఎలా చెయ్యాలో మనం ఆసక్తి అనేది వస్తుంది కదా, ఇలా ఉంది అలా ఉంది బాగుంది చాలా బాగుంది అండి, అలా వెళ్తే చాలా మనసు ప్రశాంతంగా ఉన్నది. పదే పదే మనం ఏదన్నా తినని ఆహార పదార్థమైనా ఎవరన్నా చెప్తున్నారనుకో, ఆ చెప్పేవాడి స్థితిని బట్టి మనం కూడా తింటే బాగుండేమో, వెళితే బాగుండేమో, చూడకుండా ఎప్పుడు చూడలేదైనా సరే వాళ్ళు చూసి వచ్చారనుకోండి, చూస్తే బాగుండేమో, చేస్తే బాగుండేమో అనిపిస్తూ ఉంటుంది కదా సుకర్మలు సుమి. అయితే అదే విధంగా ఈ జ్ఞాని గురించి జ్ఞాని ఇలా ఉన్నాడు, జ్ఞాని అనే మాట వచ్చేటప్పటికి భగవంతుడు విజృంభించేస్తూ ఉంటాడు. అందుకని ఈయన ఎంతో ఆర్తితో మాట్లాడుతాడు. మనం అనుకుంటాము ఆర్తి అనేది భగవంతుడి భక్తుడికే ఉంటుంది కానీ భగవంతుడికి ఉండదని. కానీ జ్ఞాని అనే మాట వచ్చేసేటప్పటికి భగవంతుడే ఊగిపోతాడు. ఆ మాట్లాడుతున్నాడు ఏమనంటే త్యక్త్వ కర్మ ఫలాసంగా, మొదటి లైన్ చివరిలో చూడండి, సెకండ్ లైన్ సహా అన్నాడు. చివరిలో సహా పక్కన 2 సున్నాలు ఉన్నాయి చూసారా? సహా అంటే అతడు, సహా అంటే అతడు. ఎవరు? ఎవరు? నేనా? అతడు అంటే జ్ఞాని. పై శ్లోకంలో జ్ఞాని గురించి కదా మాట్లాడాడు. జ్ఞాని అనకుండా సహా అని మొదలు పెడుతున్నాడు భగవానుడు. సహా అతను ఏంటి? త్యక్త్వా కర్మ ఫలాసంగం. త్యక్త్వా అంటే ఆ విషయం పక్కన పెట్టండి. కర్మ ఫలాసంగం, కర్మ ఫలాసంగం లాకి దీర్ఘం చూసారా? కర్మ అంటే చేసే సుకర్మ ఏదైతే ఉందో అది ఫలాసంగం అన్నమాట. లాకి బాగా దీర్ఘం పెట్టాడు భగవంతుడు. ఎందుకంటే అంటే ఇక్కడ ఈ శ్లోకానికి తత్వవిదానంద స్వామీజీ ఏం చెప్పారంటే, ఒక పని చేసినప్పుడు అది ఎవరైనా సరే జ్ఞాని చేయనివ్వండి, జిజ్ఞాసు చేయనివ్వండి, ఇక్కడ అజ్ఞాని అనే మాటకు సంబంధం లేదమ్మా. ఎందుకంటే అజ్ఞాని అనేవాడు ఎక్కడా ఉండడు. ఉంటే జిజ్ఞాసు ఉండాలి, లేదంటే జ్ఞాని ఉండాలి, అంతే తప్ప అజ్ఞాని అనేవాడు ఉండడు. అందుకని ఇద్దరు కర్మ చేసినప్పటికీ కూడా కర్మ యొక్క ఫలాన్ని ఆశించే చేస్తాడు. ఎందుకంటే కర్మ ఫలాసక్తి లేకుండా కర్మ ఎందుకు చేయడం? ఎక్కడికో గుడికి వెళ్ళాలి జ్ఞాని, దానికి ఆయన అది కర్మ. ఆ కర్మ యొక్క ఫలం ఏంటి? గుడికి వెళ్ళడమే. ఆ ఫలాసక్తి లేకుండా గుడికి వెళ్ళలేడు కదా. అలాగని కాకుండా గుడికి వెళ్ళకూడదు అని అనుకున్నాడు అనుకోండి, కర్మని బలవంతంగా ఆపడం, ఆపడం కూడా కర్మే. కాబట్టి ఈయన ఏమంటాడంటే, స్వామీజీ చాలా చక్కగా చెప్పారు, కర్మ ఫలాసక్తి ఉండాలి, కానీ చూడండి కర్మ ఫలాసంగం, ఫలా నుండి ఆ సంగం అంట, దాన్ని ప్లస్ పెట్టి విడదీయాలి మనం. అలా విడదీసినప్పుడు ఏమవుతుందంటే బాగా అనురక్తి, బాగా ఆసక్తి. ఒక తప్పిపోయాడు అనుకోండి, జ్ఞాని కదా, వెళ్తూ ఏదో ఏదో నమస్మరణ చేసుకుంటూ ఉంటే తప్పిపోయాడు. తప్పిపోతే అనురక్తి అంటే వెళ్ళాలన్న ఫలమైతే ఉంది, తప్పిపోతే పరిస్థితి ఏంటి? అయ్యి బాబోయ్ తప్పు అని అంటాడా? అలా అంటూ ఈశ్వరీచ్ఛ అనుకుంటాడు. అంటే ఇక్కడ ఉదాహరణకి చెప్పాను, ఆయన ఏ పని చేసినా ఫలాపేక్షతోనే చేస్తాడు, వచ్చే ఫలము మీద ఆసక్తి ఉండదు. అంటే పూర్తిగా అనురక్తి అనేది కర్మయందు పెట్టుకోడు. ఈ విషయం మాకెందుకంటే చెప్తున్నారంటే నువ్వు కూడా అలా ఉండాలి. నువ్వు కూడా అంటే ఏ పని చేసినా ఫలం అనేది ఆశించడం తప్పు కాదు, కానీ అదే ఫలము అంటే దీని సంకల్పం అంటారు. అంటే ఇదే నాకు కావాలి, ఇలానే జరగాలి అనే ఆసక్తి కర్మ ఫలాసంగం అని చెప్తున్నారనమాట. ఇంకా నిత్య తృప్త, నిత్య తృప్త ఎప్పుడు నిత్య తృప్తి అంటే తృప్తిగా ఉంటాడు. ఈ క్షణం తృప్తిగా ఉండి మరుక్షణం అసంతృప్తిగా ఉండడు జ్ఞాని. నిత్య తృప్త, క్షణం క్షణం ప్రతి క్షణం తృప్తిగా ఉంటాడు. ఎందుకంటే తృప్తిగా ఉండాలి అంటే ఈ రోజు వివాహ వ్యవస్థ కానీ, సమాజము కానీ, సమాజంలో ఉన్న అనేక ఆశ్రమ వ్యవస్థ కానీ ఏదైనా ఉంది అది భ్రష్టు పట్టుపోయింది అంటే తృప్తి లేక. అర్థమవుతుందా? ఒక సంపాదించేవాడికి ఇంకా సంపాదించాలనే యావ, ఒక రాజకీయవేత్తకి ఇంకా ఏదో చేయాలనే యావ ఉండడం వల్ల తృప్తి అనేది లేదు. తృప్తి అనేది లేదనుకోండి, వేరే వాళ్ళని వాడు రానివ్వడు, తానే ఉండాలనుకుంటాడు. అంటే అక్కడితో అది ఆగిపోతుంది. అంటే తృప్తి ఎక్కడ ఉండాలి అంటే ప్రతి చోట ఉండాలి. ఒక కుటుంబ వ్యవస్థ ఉందనుకోండి, కుటుంబ వ్యవస్థలో తండ్రి ఎలా ఉండాలి?
ఎప్పుడు తృప్తిగా ఉండాలి అంటే ఎప్పుడు కూడా మీరు చూడండి, ఇలాంటి విషయాలు మనం చాలా గట్టిగా పట్టుకోవాలి. తండ్రి ఉద్దేశం ఏంటంటే, నిజానికి పూర్వకాలంలో తండ్రి తన కొడుకుకి పెళ్లి చేసిన తర్వాత ఆ కుటుంబ బాధ్యతలు కొడుకుకి అప్పచెప్పి తాను వానప్రస్థాశ్రమం తీసుకుంటాడు. కానీ ఈ రోజు సమాజంలో అలా జరుగుతుందా? తానే చెయ్యాలి, తనతోనే అన్ని జరగాలి, తనే చెయ్యాలి, తనే చెయ్యాలన్న భావంతో వీళ్ళు ప్రేమ అని అనుకుంటూనే బందీ అయిపోవడం వల్ల, ఈ తృప్తి లేకపోవడం వల్ల జరిగే అనర్థాలు ఏంటంటే ఆధ్యాత్మిక చింతనకు లోటు. అంటే ఏదైతే జిజ్ఞాసతత్వం అదే ఉంటుందో ఇంకా తెలుసుకోవాలి. ఈ తృప్తి అనేది బాహ్య విషయాల్లో ఉండాలి కానీ ఆంతరంగిక విషయాల్లో ఉండకూడదు. అది సమాజం పట్ల బాగా ఉంది. అందుకనే ఈ రోజు వ్యవస్థ అంతా కూడా కుటుంబ వ్యవస్థ, ప్రధానంగా చెప్పాలంటే కుటుంబ వ్యవస్థ. ఎందుకంటే మీకు మొన్న వారం చెప్పాను, ధ్రువుడు ఎప్పుడైతే ఆ ఈశ్వర సాక్షాత్కారం అయిన తర్వాత ఎప్పుడైతే వెనక్కి వచ్చేస్తాడో తండ్రి ఆ యొక్క రాజ్యాన్నంతటినీ కూడా ధ్రువుడికి అప్పచెప్పి తను వెళ్ళిపోతాడు వానప్రస్థాశ్రమానికి. ధ్రువుడు మరి జ్ఞాని అప్పటికే, కానీ నేను జ్ఞానిని అయ్యాను కాబట్టి నేను ఎప్పుడు కూడా ఈ జ్ఞానావస్థలోనే ఉంటాను అనలేదు. రాజ్య పరిపాలన చేశాడు, ప్రజల్ని చక్కగా చూసుకున్నాడు, కానీ దేన్ని అంటించుకోలేదు. ఆ విధంగా నిత్య తృప్తితో ఉన్నాడు. తృప్తి లేని వాడికి ఇంకా కావాలి ఇంకా కావాలనే ధ్యాసతో వాడు ఎప్పుడు కూడా తృప్తి కలగదు. ఇప్పుడు తృప్తి లేదండి, తృప్తి లేకపోవడం వల్ల ఇంకా కావాలి అంటే తృప్తి వస్తుందా? తృప్తిని తీసుకోగలడా? పరిపూర్ణ తృప్తి అనేది ఎక్కడన్నా ఉంటుందా? అసలు ఉండదు. మరి ఎక్కడ ఉంటుంది? అది మన యందే ఉంటుంది. అది ఈశ్వర ఈచ్ఛ వల్ల వస్తుంది, అది సత్సంగత్యాల వల్ల వస్తుంది. ఎప్పుడు కూడా మనలో చూడండి, తనలో ఉన్న ఏదైతే జిగురు పదార్థాన్ని బయటికి తీసి గూడు కట్టుకుని దానిలోనే ఇరుక్కుపోయి చనిపోతుందో సాలిపురుగు, మనము కూడా మనలో ఉన్న అసంతృప్తి అనే భావాన్ని బయటికి తీసి తృప్తిని పొందకుండా అందులోనే ఇరుక్కుపోయి చివరికి దేనికోసం మనం ఏదైతే తపన పడుతున్నామో, నిజానికి మనం తపన పడేది తృప్తి కోసమే, కానీ ఆ తృప్తి అక్కడ ఉందని మనకు తెలియదు. అర్థమవుతుందా? తృప్తి కోసమే మనం తపన పడుతున్నాం, పడాలి కూడా, కానీ ఆ తృప్తి ఏదో తెలియక మనము తబ్బిబ్బు అయిపోతున్నామే. అది ఏదైతే ఉందో అది కూడదు. నిత్య తృప్తి అనేది చాలా అవసరము అని చెప్తూ ఇంకా నిరాశ్రయ. ఇక్కడ చూడండి, ఎవరికైతే తృప్తి లేదో వాడు ఏం చేస్తాడు? ఎవరినొకరిని ఆశ్రయిస్తూనే ఉంటాడు. అది పిల్లలు కానివ్వండి, అది ఎవరైనా కానివ్వండి, కానీ తృప్తిగా ఉన్నవాడు ఎవరిని ఆశ్రయించవలసిన పని లేదు. మీకు అర్థమైందా? అందుకని ఏదైతే తృప్తిని కోరుకుంటారో ఎవరికి వాడు ఎవరిని ఆశ్రయించవలసిన పని లేదు. కాబట్టి ఈ జ్ఞాని అనే అతనట ఎప్పుడూ తృప్తిగానే ఉంటాడు, ఇంకా ఎవరిని ఆశ్రయించకుండా ఉంటాడు. అంటే మూడు లక్షణాలు ఉంటాయని చెప్తున్నారు జ్ఞానికి ఈ శ్లోకంలో. ఏమనంటే కర్మఫలాసంగం, కర్మఫలం మీద ఎటువంటి ఆసక్తి ఉండదు. చేస్తాడు, పని చేస్తాడు, ఏదో ఆశించి చేస్తాడు, కానీ అది ఎలా జరిగినా తను స్వీకరిస్తాడు. ఒకటి. రెండు, తృప్తిగా ఉంటాడు. రెండు, మూడు, ఎవరిని ఆశ్రయించడు. ఆశ్రయించడం అంటే కేర్లెస్నెస్ కాదు, పట్టించుకోకపోవడం కాదు. ఏది అవసరమో తనకి తెలిసి ఒక క్లారిటీకి వచ్చి దాని మీద ఆధారపడి ఉండడం అనమాట. ఆ విధంగా ఈ యొక్క నిరాశ్రయ అంటే ఎవరిని ఆశ్రయించాలో తెలిస్తే ఇంకెవరిని ఆశ్రయించకూడదో తెలిసిపోతుంది కదా. ఆ విధమైనటువంటి పద్ధతి కలిగి జ్ఞాని ఉంటాడు. కాబట్టి ఇంకేంటండి, ఈ మూడు ఉన్నాయి. ఉంటే అలాంటి వాడి పరిస్థితి అలా ఉన్నప్పుడు వీడు చేసే కర్మ ఎలా ఉంటుందో కూడా భగవాన్ రెండో శ్లోకంలో చెప్తున్నారు చూడండి. కర్మణ్యాది ప్రవృత్తం, కర్మణ్య అటువంటి కర్మను చేసిన వాడు ఎవరైతే ఉంటారో, కర్మణ్య ప్లస్ ప్రవృత్త, ప్రవృత్త అంటే ప్రవర్తించిన వాడు. ఈ మూడు లక్షణాలు కలిగి కర్మయందు ప్రవృత్త ప్రవర్తించిన వాడు అపి అయినప్పటికీ, మూడు లక్షణాలు కలిగి ఏ కర్మ చేసినప్పటికీ, ప్రవృత్త ప్రధానమైనటువంటి వృత్త కర్మలను అపి చేసినప్పటికీ కూడా ఏవ కించిత్ కరోతి అన్నారు. కించిత్ అంటే చిన్న కర్మ కూడా వాణ్ణి కరోతి అంటుకోదు. నా కరోతి, నా అంటే అంటుకోదు. ఎవరిని? సహా. లాస్ట్లో చూడండి సహా అన్నారు అంటే జ్ఞానిని. అతన్ని ఎటువంటి కర్మ కూడా ఏ విధంగా చేసినప్పటికీ కూడా అంటుకోదయ్యా. అంటే మీకు బాగా తెలిసిందే, పనసపండు కోసినప్పుడు పెద్దవాళ్ళు ఎలా కోస్తారు? నూనె రాసుకుని కోస్తారు కదా. ఆ విధంగా కర్మలు అది తినాలి అంటే కంపల్సరీ కొయ్యాలి, తినాలి అంటే కొయ్యాలి కదా. అదే విధంగా మనం ఈ ప్రపంచంలో ఉండి జ్ఞానాన్ని సంపాదించాలి అంటే ప్రపంచంలోనే ఉండాలి, కర్మలు చెయ్యాలి. ఆ కర్మని ఎలా చెయ్యాలి అంటే నిత్యతృప్త అనే నూనె రాసుకోవాలట, నిరాశ్రయ అనే నూనె రాసుకోవాలట, అసంగ అనే నూనె రాసుకోవాలట. అర్థమైందా? ఏమీ లేదు. ఏది అంటే ఇప్పుడు అది పట్టుకో అమ్మా, ఇది పట్టుకో అమ్మా అని మీకు బోల్డ్ సామాన్లు ఇచ్చేసాను అనుకోండి, మీకు ఏమనిపిస్తుంది?
ఇది మాత్రం పట్టుకొని నన్ను అన్ని పట్టుకోమంటుంది అనుకుంటారా? పట్టుకోమంటే ఇబ్బందే కదా, విడిచిపెట్టే అంటే ఈజీయే కదా. కానీ మనం ఈజీ అయిన పని మనం ఎప్పుడూ చెయ్యం, కష్టమైన పనే పట్టుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనకు అలవాటు అయిపోయింది, ఏదో ఒకటి పట్టుకోవడం, ఏదో ఒకటి ఆలంబనగా చేసుకోవడం అలవాటైపోయి అలవాటైపోయి అదే నిజం అనుకుంటున్నాం. అంటే అధర్మాన్ని ఆచరించి ఆచరించి ఆచరించడం వల్ల ఏమైపోతుందంటే అదే ధర్మంగా పరిగణించిపోయే స్థితి వచ్చేస్తుంది. అందుకని మనం ఏది పట్టుకోవాలో అది పట్టుకోవాలి, ఏది విడిచిపెట్టాలో అది విడిచిపెట్టే అలవాటు చేసుకోమని జ్ఞానిని భిక్షగా పెట్టుకుని భగవానుడు ఎవరు చెప్తున్నాడు? నాకే చెప్తున్నాడు. అర్థమైందా? ఆ విధంగా కర్మణ్యాభి ప్రవృత్త పినైవ కించిత్ కరోతి. ఎవరైతే కర్మను ఆచరిస్తాడో, ఆ జ్ఞాని ఎవరైతే ఉన్నాడో ఆ విధంగా కర్మను చేస్తే నా కించిత్ చిన్న కర్మ కూడా వాణ్ణి అంటుకోదు అని చెప్పి రెండో మూడు శ్లోకాలు కూడా జ్ఞాని గురించే చెప్తున్నాడు. మనం వచ్చే వారం చెప్పుకుందాం. మనకి 18వ తారీఖున ఒక కార్యక్రమం ఉంది కదా, దాని గురించి మాట్లాడతారు, మనం విందాం. హరి ఓం. సర్వం శ్రీకృష్ణ పరమాత్మ పాదారవిందార్పణమస్తు.